Okay Chandrababu, okay. Media మిత్రులందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ముఖ్యమంత్రి మానసిక స్థితి దెబ్బతింటున్నట్టు కనబడుతూ ఉంది. ఒక మాటకు ఇంకో మాటకు పొంతన లేని మాటలు మాట్లాడుతున్నాడు. భాష విషయంలో ఒక హద్దు పద్దు లేకుండా పోయింది. ప్రస్తావించిన విషయాల పట్ల సోయి లేకుండా ఉంది, సందర్భం లేకుండా ఉంటుంది. ఉపయోగిస్తున్న భాష పరమ దరిద్రంగా ఉంటుంది. ఇక అబద్ధాలకు సంబంధించి అయితే అబద్ధాలే సిగ్గుపడతాయి అనుకుంటే సిగ్గే సిగ్గుపడేటట్టుంది రేవంత్ రెడ్డిని చూసి. ఎన్నిసార్లు సిగ్గుపడాలి నువ్వు మాట్లాడే మాటలకు అని చెప్పి గంత అధ్వానంగా తయారైంది. సరే, మా వాళ్ళు చాలా సందర్భాలు ఉపయోగించినారు, నీది నోరా మోరీనా ఇంకోటా ఇంకోటా అని. ఏ పదాలు కూడా సరిపోయేటట్లేదు ముఖ్యమంత్రి భాషకి. KCR చేసిన పనులు ఏవి ఉపయోగం కాబట్టి నవ్వుకుంటారు ప్రజలన్న సోయి కూడా ఉండాలి కనీసం. వెంట ఉన్న వాళ్ళే అసహించుకుంటున్నారు, ఇటు పక్కన అటు పక్కన కూర్చున్న వాళ్ళే. ఇది మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారు? కమాండ్ కంట్రోలు ఉపయోగం లేదు KCR మా మీద నిఘా పెట్టడానికి. మరి పెడుతున్నావు ఇప్పుడు నిఘా? ఇప్పుడు నువ్వు నిఘా పెట్టడానికి ఆడ కూర్చుంటున్నావు అంట రోజు పద్దెనిమిది గంటలు కేవలం ఆ పనే చేస్తున్నావు అన్నట. ప్రతిపక్ష నాయకులపైన నిఘా పెట్టే పనే చేస్తున్నావు ఆడ కూర్చొని. KCR మహా అయితే ఒక్కసారి ఇనాగ్రేషన్ పోయిండు, ఆ తర్వాత ఒకసారి పోయిండేమంతే. అక్కడ చేయాల్సింది పని పోలీసులు. KCR చేయించాల్సిన పని చేయించిండు కాబట్టి అక్కడి నుంచి హైదరాబాద్ పూర్తి కంట్రోల్లో ఉంది ఆనాడు శాంతి భద్రతల విషయంలో. ఇవాళ నువ్వు చేయకూడని పనులు చేస్తున్నట్టు వాడు కూర్చొని, అందుకని శాంతి భద్రతలు కంట్రోల్ తప్పుతున్నాయి, యాభై శాతం పై క్రైమ్ పెరిగింది. ఏ వ్యవస్థ నా వ్యవస్థ తిరిగి పనిచేయనిస్తే ఇబ్బంది ఉండదు. నీ మూర్ఖత్వం వల్ల, నీ అజ్ఞానం వల్ల ఈ అనర్థాలు జరుగుతున్నాయి. ఇంకా ఏం మాట, మూర్ఖపు మాట. రెండు సంవత్సరాలు అయింది మీ చేతికొచ్చి ప్రగతి భవన్. ఏంది ప్రగతి భవన్ బాత్రూమ్ దేం కట్టిండు? Bullet proof. సిగ్గు అనిపించదా మాట్లాడడానికి అట్లాంటి మాటలు? చూపించాలి కదా, తీసుకుపోయి రిపోర్టర్లను తీసుకుపోయి మేము చేసినాం అప్పుడు ఆరోపణ, ఇగో మేము ఇగో చూపించండి, మేము చూపిస్తున్నాం పట్టండి ఆధారాలు. ఇప్పుడు మరి ఒక కమిషన్ వేసి ఎంక్వైరీ చేయరా దాని మీద కూడా? ప్రగతి భవన్ పైన ఒక కమిషను, ఇదేంటిది కమాండ్ కంట్రోల్ సెంటర్ పైన ఒక కమిషను ఏ చేయరాదు విచారణ. సెక్రటేరియటు ఉపయోగం లేని భవనాలట. నిజమే, నీ దృష్టిలో ప్రజలకు ఉపయోగపడే ఏది కూడా ఉపయోగపడే కావు నీ దృష్టిలో. KCR పెట్టిన KCR కిట్ కావచ్చు, KCR పెట్టిన రైతు బంధు కావచ్చు, KCR ఇచ్చిన గొర్రెల పెంపకందారులకు ఇచ్చిన గొర్రెలు కావచ్చు, చేపల పెంపకందారులకు ఇచ్చిన చేపలు కావచ్చు, ఇవన్నీ కూడా నీ దృష్టిలో నిరుపయోగమైన పథకాలు. ప్రజలకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి ఇచ్చిన మంచినీళ్ళు కావచ్చు, నిజమే, ఇవన్నీ నీ దృష్టిలో నిరుపయోగమైనవి. ఎందుకంటే ఇంట్లో దేంట్లో కమిషన్ రాదు కదా. నీకు కమిషన్ వచ్చే పనులు చేస్తేనే ఉపయోగపడేవి. ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడేవి, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేవి. అందుకనే నీకెందుకు అవి నచ్చుతలేవు. హైదరాబాద్ డెవలప్మెంట్ మీద పెడదామా చర్చ? నువ్వు చర్చ పెట్టినా పెట్టకపోయినా జూబ్లీ హిల్స్ ప్రజలు దానిపైనే ఓటైపోతున్నారు రేపు. అది నీకు భయం అవుతుంది. జూబ్లీ హిల్స్ ప్రజలు మీరు ఏ ఇంటికి పోయినా ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం, ఈ వయసు ఆ వయసు అనే ఏ తేడా లేకుండా అందరికందరూ ఏకగ్రీవంగా KCR ఏ కావాలి, మళ్ళీ KCR ఏ రావాలి. ఈ రెండు సంవత్సరాల నుంచి ఒక పైసా పని మేము చూడలేదు. ఈ రెండు సంవత్సరాలుగా ప్రభుత్వం అనేది ఒకటి ఉంది, మా కొరకు పనిచేస్తుందని మేము చూడలేదు. చూసిన కొద్దిమంది ఉన్నారు. ఎవరు అంటే నువ్వు నీ చేత కూలగొట్టబడ్డ ఇండ్ల బాధితులు, నీ హైడ్రా చేత కూలగొట్టబడ్డ ఇండ్ల బాధితులు కొద్దిమంది ఆ ప్రాంతంలో తలదాచుకుంటున్నారు. ఆ పక్కన సున్నం చెరువు నుంచి కావచ్చు, ఇంకో కాంచి వచ్చిన వాళ్ళు, పేదలు ఉండే ప్రాంతం అదే కాబట్టి గావాళ్ళు కనబడుతున్నారు. ఈ ప్రభుత్వం ఏమైనా పనిచేసింది అంటే ఆ చేసింది అని చెప్పేటోళ్ళు గాలు కనబడుతున్నారు. ఇంకొకటి పోలీస్ బాధితులు కనబడుతున్నారు. అడ్డగోలుగా ఇష్టం వచ్చిన పద్ధతుల్లో కేసులు పెడుతూ చట్టాన్ని చేతిలోకి తీసుకొని నీ కాంగ్రెస్ కార్యకర్తల్లాగా పనిచేస్తున్న కొద్దిమంది పోలీస్ అధికారుల వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు వీళ్ళిద్దరే కనబడుతున్నారు ఈ ప్రభుత్వం ఏమైనా పనిచేసింది అని చెప్పే మా వర్గాలు. ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఏ ఇంటికి పోయినా సార్ KCR ఉండగా మా ఇంట్లో కరెంటు బిల్లు ఐదు వందల అరవై వచ్చింది, ఇప్పుడు మూడున్నర రెండున్నర రెండు వేల ఎనిమిది వందలు వచ్చింది అని చెప్తున్నాడు ఒక ఆయన. సార్ KCR ఉండగా మనుషులకు బిల్లు లేకుండే మాకు, ఇప్పుడు మనుషుల బిల్లులు పన్నెండు వేలు పదిహేను వేలు ఇరవై వేలు పంపుతున్నారు అని చెప్తున్నారు. ఇవి గై ఉపయోగపడే పనులాగా కనబడుతున్నాయి. ఇంకా దరిద్రంగా తను చేసింది చెప్పుకోవడానికి లేక KTR ఏదైతే ఛాలెంజ్ చేస్తుండో అభివృద్ధి మీద పదం మాట్లాడదామని, మా చంద్రబాబు నాయుడు చేసిండు, మా రాజశేఖర రెడ్డి చేసిండు, సిగ్గనిపించదా? నువ్వు పెత్తనం తీసుకొని నేను మొనగానే వచ్చినాక నాయన చేసింది తాత చేసింది చెప్పుకొని తిరుగుతావా? పైగా నిజమేమైనా వాళ్ళ మొదటి నుంచి అందులో పుట్టి పెరిగినోడా అంటే నోటికొచ్చిన బూతులు ఈ రాష్ట్రంలో దేశంలో ఎవరు తిట్టిన తిట్లు రాజశేఖర రెడ్డిని సోనియమ్మని తిట్టిందే ఈయన. సోనియమ్మ ఆనాడు బలిదేవత కనపడ్డది, రాజశేఖర రెడ్డి రాక్షసులాగా దుర్మార్గుడిలాగా కనపడ్డాడు ఈయనకు. ఇప్పుడు మరొకసారి దేవుడు అయిపోయాడు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి ఇద్దరు చేసిన పనులకు ఈయనే వారసుడట. అసలు పోలిక పొంతనేమన్నా ఉందా మాట్లాడితే? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నువ్వు ప్రస్తావించాల్సిన అంశాలు ఏంటివి? ఏ బస్తీకి పోతే ఆడ ఏమైనా సమస్యలు ఉంటే నేను గుర్తించిన ముఖ్యమంత్రిగా నా దృష్టికి వచ్చినాయి, ఇది ఏదైనా పరిష్కారం చేస్తా అని చెప్పాలి. ఇంకా పెద్ద అబద్ధం, సికింద్రాబాద్ ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు, ఇప్పుడు బాధపడుతున్నారు. సికింద్రాబాద్లో నేను నాలుగు వేల కోట్లు పెట్టి అభివృద్ధి చేసిన నాలుగు రూపాయలే ఇప్పుడు ఇవ్వలే ఇప్పటివరకు. ఎన్నికలు అయిపోయిన కాంచి సికింద్రాబాద్లో నాలుగు రూపాయలు ఇవ్వలే ఇప్పటివరకు కంటోన్మెంట్లో. అక్కడ వాళ్ళు మాట్లాడుకోరు, అక్కడ వాళ్ళు చెడు చెప్తూనే ఉన్నారు. అన్ని అబద్ధం మాటలు నమ్మకుండ్రి, అన్ని పోరంబొక్కు మాటలు నమ్మకుండ్రి అని చెప్పి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. ఒకరికి ఒకటి ఒకటి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. హైదరాబాద్లో ఐదు రూపాయలు పెట్టి డెవలప్ చేసినావా? ఇంకా ఆదాయం అభివృద్ధి చేసినాం మేము, నవ్వుకుంటారు చూసేటోళ్ళు. KCR అరవై వేల కోట్ల ఆదాయాన్ని Telangana రాష్ట్రానికి అక్కడి నుంచి తీసుకొస్తే రెండున్నర లక్షల వరకు తీసుకొస్తే నీ మూర్ఖత్వం వల్ల, నీ అజ్ఞానం వల్ల, నీ ధనాశ వల్ల రాష్ట్ర ప్రభుత్వం రావాల్సిన ముప్పై వేల కోట్ల ఆదాయం తగ్గింది ఇప్పటివరకు. KCR పెంచుకుంటూ పోతే నువ్వు నాశనం చేసుకుంటూ వస్తున్నావు, తుంచుకుంటూ వస్తున్నావు. నిలబడతావా ఛాలెంజ్కి? పోదామా ప్రగతి భవన్కు? చూపిస్తావా అందులో బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్? ఎందుకు నీకు అందులో కూర్చోవడానికి భయమై బట్టి విక్రమార్కను పంపినావా? అందులో వెనక దవ్వుకున్న డోర్ రాకపోతే ఊపిరి ఆడకుండా పోవాలని వంద రూమ్లు వంద రూమ్లు నేర్చినావు. చూపించాలి కదా ప్రజలకు తెల్లారి పోయి, మేము ఉన్న రోజు నీకు అవకాశం లేదు, లోపల రాలేదు, వాళ్ళు తీసుకుపోయి చూపించాలి కదా. మెట్రో మేము వచ్చిన తర్వాత KCR గారు వెంటబడి రోజుకోసారి సమీక్ష చేసి పూర్తి చేసి మేము ప్రారంభం చేసినాం. డెబ్బై శాతం పని మేము వచ్చి పూర్తి చేసినాం. అది ఎవరు ప్రారంభించినా, ఏ ప్రభుత్వం ప్రారంభించినా ప్రజలకు ఉపయోగపడే పథకాలు కొనసాగాలి కాబట్టి, అది అవసరమైంది కాబట్టి హైదరాబాద్కు దాని విస్తరణకు కూడా అనేకమైన చర్యలు తీసుకున్నాం. నువ్వు వచ్చి నీ మూర్ఖత్వం వల్ల నిజంగా ఏ ప్రాంతాలు అవసరం ఉందో ఆ ప్రాంతంలో చేయకుండా హైదరాబాద్ ఇమేజ్ నాశనం చేస్తున్నావు. కనీసం ట్రాఫిక్ ట్రాఫిక్ కంట్రోల్ చేయడం చేత కావట్లే మీకు. పోల్చుకుంటున్నారు ప్రజలు, అప్పుడు ఏముండే ఇప్పుడు ఎట్లా ఉంది అని. ఇప్పటికీ కాలేజీ పిల్లల్ని వంద మంది, నూట ఎనభై మంది స్కూల్ పిల్లల్ని బొ తిన్నావు, ఎనిమిది వందల మంది రైతులను చంపినావు. నీ చేతగాని పరిపాలన వల్ల, నీ అసమర్థత వల్ల కళాశాల యాజమాన్యాలను ఇబ్బంది పెట్టి, పిల్లల్ని ఇబ్బంది పెట్టి, ఐదు రోజులు వాళ్ళ పాఠాలు పోగొట్టి లక్షలాది కుటుంబాలకి తిండి లేకుండా చేసినావు. ఆ ప్రైవేట్ కాలేజీలలో పనిచేస్తున్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి. నేను భయపెట్టించి నడుపుతా, ఏం భయపెట్టిస్తావు? ఎంతకాలం భయపెట్టిస్తావు? ఒక్క మాటలు చెప్పాలంటే రేవంత్ రెడ్డికి ఎందుకో భయం మొదలైంది. రేవంత్ రెడ్డి మాటలలో తడబాటు కనపడుతుంది. జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత తనకేదో ఉపద్రవం వస్తున్నట్టుంది, తన పదవికి దానికి ఎసరు వస్తున్నట్టుంది. ఆ గందరగోళం నుంచెలే ఇటువంటి భాష ఉపయోగిస్తున్నాడు.
సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నాడు. నిజమే, ఓటమి ఖాయమైంది, ఒప్పుకున్నావు, ఇది రెఫరెండం కాదు అని, దాంట్లో తేలిపోయింది. కానీ అంత ఫ్రస్ట్రేషన్ అవసరం లేదు. దానివల్ల ఇంకా ఎక్కువ తప్పులు ఎక్కువ చేస్తున్నావు తప్ప నేర్చుకునే ప్రయత్నం చేస్తలేవు. ఈ మూర్ఖపు భాష, ఈ అజ్ఞాన మాటలు, ఈ బూత్ మాటలు బంద్ చేస్తే మంచిది రేవంత్ రెడ్డి. ఎప్పటికీ అదే పదవులు ఉంటా, ఎప్పటికీ నాకు చుట్టూ పోలీసులతో ఉంటా అని అనుకో. ప్రజలు అసహించుకునే దశ వచ్చింది నీ భాషకు, నీ పని విధానానికి. ఎంత ఉన్న వాళ్ళే మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులే మాట్లాడుతున్నారు. అసలు ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తలేదు మాకు. మేము తలదించుకోవాల్సి వస్తుంది, మేము సమాధానం చెప్పాల్సి వస్తుంది. మమ్మల్ని అడుగుతున్నారు ఎవరిని ఎదురైన వాళ్ళు, ఏం భాష మేము ముఖ్యమంత్రిది, ఏం మాట్లాడుతున్నాడు అంటే మేము తలదించుకుంటున్నామని చెప్పి నీ స్వయంగా నీ మంత్రులు, నీ ఎంపీలు, నీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. నువ్వు చేస్తున్న దానికి నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని అరాచకాలు చేసినా, నువ్వు పోలీసులను వాడినా, నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఏం చేసినా జూబ్లీహిల్స్లో నువ్వు గెలవడం ఇక సాధ్యం కాదు. అది స్పష్టం తేలిపోయింది. రేవంత్ రెడ్డి, నువ్వు ఆ ఫ్రస్ట్రేషన్లో పోయి ఇంకా ఇట్లా నేను ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడతా అనుకుంటే నిన్ను చరిత్ర క్షమించదు. వీటన్నిటి కూడా నువ్వు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. చేసిన ప్రతి తప్పుకు, మాట్లాడిన ప్రతి మాటకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇప్పటికైనా భాష మార్చుకొని మాట్లాడితే మంచిది. KTR కు సమాధానం చెప్పలేక KTR పోతేనేమో బ్రహ్మాండంగా జనం బ్రహ్మరథం పడుతున్నారు, ఎటు చూసినా యువకుల కేరింతలు కనబడుతున్నాయి, నువ్వు పోతే స్పందన లేదన్న ఏడుపు కనబడుతుంది. నిజమే, ఉండదు. నువ్వు పరిపాలనలో ఉన్నావు కాబట్టి సహజంగానే ఉండదు నీకు. పైగా ఆయనతో చేసిన పని ఏం లేదు కాబట్టి, నీ వల్ల ఉపయోగం పొందిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అక్కడ రావడం లేదు నువ్వు పోతే. దానికి తప్పు నీదైంది కానీ అవతలది కాదు. తప్పు నీది, KTR ది కాదు. నీకు జనం రాకపోవడానికి, నీకు జనం సపోర్ట్లు కొట్టకపోవడానికి కారణం KTR కాదు, నువ్వే, నీకు నువ్వే. నువ్వు ఆ ఫ్రస్ట్రేషన్లో ఈ రకంగా మాట్లాడి ఆ పదవి గౌరవాన్ని తీయకు, Telangana గౌరవాన్ని తీయకు. ఇప్పటికే పోయింది, గుజరాత్ బీహార్ పోతే ఎలగొట్టే పరిస్థితి తెచ్చుకుంటివి నోటితోని. నిన్ను ఎలగొట్టి పొంగులేటిని పిలిపించుకోండి. అర్థం కావట్లేదా ఇంకా నీకు? ఆ సామెత ఉండే అదేంది, వచ్చిరాని భాష మాట్లాడి వాళ్ళంతా వాళ్ళు కొట్టుకుండోడు అని. వచ్చిరాని మాట్లాడితే ఇప్పుడు అవతల వాళ్ళు తిట్టబట్టిరి. వచ్చిన భాషలో తెలిసిన భాషలోనే మాట్లాడుతున్నాయి. ఎందుకు అహంకారం? ఎందుకు నీ అజ్ఞానానికి అధికారం తోడయ్యేవరికి అహంకారం పెరిగిపోయింది, దాంట్లో నుంచి వస్తున్నాయి ఇవన్నీ. కాబట్టి బంద్ చేయి, KTR తో పోల్చుకోవడం బంద్ చేయి, దాంతో నీ ఫ్రస్ట్రేషన్ తగ్గుతుంది కొంచెం. పదవులతో రాదు ఎప్పుడు కూడా మనుషులకి గొప్పతనం, గౌరవం, పేరు, మంచి పేరు పదవులతో రాదు. చేసే పనులతో వస్తుంది, ప్రవర్తనతో వస్తుంది, మాట్లాడే మాటతో వస్తుంది. అవి నేర్చుకో కావాలంటే KTR నుంచి, KCR నుంచి. అందుకంటే మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి భాష మార్చుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి మేము BRSParty నుంచి వెళ్ళి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ఒకప్పుడు హైదరాబాద్లో పీజేఆర్, శశిధర్ రెడ్డి హైదరాబాద్ బ్రదర్స్ అయితే, కిషన్ రెడ్డిను KTR బ్యాడ్ బ్రదర్స్ తయారయ్యారు హైదరాబాద్లో.
అసలు ఆ మాటకేమైనా విలువ ఉందా, తెలివి ఉందా? అంటే గింటే మీ ఇద్దరిని అంటారు ఎవరైనా. కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి బ్యాడ్ బ్రదర్స్ అంటే దానికి అర్థం ఉంది. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు, ఆయన కూడా సమాన హోదాలు ఉన్నాడు. మీరిద్దరు బాధ్యులు, హైదరాబాద్ అభివృద్ధికైనా Telangana అభివృద్ధికైనా మీరిద్దరు బాధ్యులు, మీరిద్దరు బ్రదర్స్ అవుతారు తప్ప ఇద్దరికి ప్రతిపక్షంగా ఉన్న KTR ఎట్లా అవుతాడు మీ బ్రదరు? పైగా మోడీ శిష్యులు మీరిద్దరు, ఆయన ప్రత్యక్షంగా నువ్వు పరోక్షంగా బడే బాయ్ అని చెప్పి చెప్పినావు నువ్వు. అంటే ఆయనకు కిషన్ రెడ్డి అంతలేనట్టుండు, నాకు మోడీతో పెట్టాలి కానీ బ్రదర్ అనేది కిషన్ రెడ్డితో పెట్టడం నాకు సమాన హోదా కాదని అనుకుంటున్నట్టున్నాడు పాపం. మోడీ బడే బాయ్ మీ ఇద్దరికి, హైదరాబాద్ బ్యాడ్ బ్రదర్స్ మీరిద్దరు అవుతారు.
హైదరాబాద్కి అవుతారా, Telangana మొత్తానికి అవుతారా, మీరిద్దరు అవుతారు. లేదంటే మీ దాంట్లోకి ఇంకా ఇంకో చోట అయి ఉన్నాడు బండి సంజయ్, ఆయన అవుతాడు మీ దాంట్లోకి. ఎందుకంటే ఈయన కొంత ఆయన కొంత ఒక్క తీరుగు ఉంటాయి. ఆయన చెప్తాడు, ఈయన కేసు పెడతాడు, ఈయన చెప్పగానే ఆయన పెడతాడు, ఈయన ఏం మాట్లాడితే ఆయన ఏం మాట్లా అదే మాట్లాడతాడు. బండి సంజయ్ ముఖ్యమంత్రికి తబలా కొడుతుంటాడు.
Kishan Reddy
మీదేముంది? KTR ఎట్లా చూసినా గాడు, ఎట్లా సంబంధం లేదు వీళ్ళిద్దరికి.
గోపీనాథ్ తల్లి కొన్ని కామెంట్ చేశారు మీ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR మీద, చనిపోవడానికి కారణం
ఇక కాదు అందరికీ తెలుసు, అది ఎవరు మాట్లాడిస్తారో తెలుసు, ఎవరు మాట్లాడిస్తారో అందరికీ తెలుసు.
అంటే.
అది పెద్ద పట్టించుకున్న ముచ్చటే కాదు వాస్తవానికి. అది రేవంత్ రెడ్డి చేసే ప్రయత్నాల్లో, ఆ ఫ్రస్ట్రేషన్లో చేస్తున్న ప్రయత్నాలు కూడా అదొకటి.
సార్, యాదగిరిగుట్ట దేవాలయ నిర్మాణ సమయంలో పెద్ద ఎత్తున విరాళాలు వచ్చాయి, కానీ అందులో కూడా అవినీతి చేశారని చెప్పేసి కూడా నిన్న సీఎం గారు అంటున్నారు.
చేయొచ్చు కదా, అన్నిటి కమిషన్లు వేస్తూనే ఉండు కదా వరుసగా. రెండేళ్ళ నుంచి ఏం చేస్తుండు మరి? రాత్రి తెలిసిందా? కళ్ళు కొద్ది చెప్పారు ఎవరన్నా? చిల్లర మాటలు అంటే నాకు ఇవే చిల్లర మాటలు, చిల్లర వేషాలు. కమాండ్ కంట్రోల్లో ఇది జరుగుతుంది. రెండేళ్ళ నుంచి అందులో కూర్చుంటున్నావు, నేను దొరికిందా కుర్చీ కింద ఏమన్నా? అదే నవ్వుకుంటున్నారు ఈ మాటలు చూసి. మాకు కూడా బాధ కలుగుతుంది. Telangana ముఖ్యమంత్రికి ఇంత దరిద్రంగా మాట్లాడితే ఎట్లా, మనకు అందరి గౌరవం పోతుంది కదా, మన అందరికి ముఖ్యమంత్రి కదా అని. రాజకీయంగా ఏమన్నా కానీ కానీ రాష్ట్రం పరువు పోతుంది కదా. ఇంత గొప్పగా తలెత్తుకొని నిలబడ్డ Telangana పదేళ్లలో భారతదేశానికి అనేక రంగాల్లో ఆదర్శంగా, ఇవాళ గిన్నెల ఆదర్శమయ్యే పరిస్థితి. ఒక రాష్ట్రానికి పోతే ఇంకో రాష్ట్ర ముఖ్యమంత్రిని నిలగొట్టే పరిస్థితి. ఎంత అవమానం అది వాస్తవానికి. ఆలోచన వస్తుందా లేదా? నిన్ను ఎలగొట్టి బీహార్ నుంచి నీ మంత్రివర్గంలో ఇంకోని పిలుచుకున్నారు అంటే ఎంత అవమానం. దాని నుంచి ప పగదారు పట్టించడానికి పనికిమాల బూతులు, పనికిమాల మాటలు. అసలు విషయం కాదు. ఇవాళ కేవలం బీహార్లో తప్పించిండ్రు, ఎన్నికల తర్వాత అసలు తప్పిస్తారేమన్నా భయం మొదలైనట్టుంది. ఆ ఫ్రస్ట్రేషన్లో వస్తున్నాయి ఇటువంటివన్నీ కూడా, సంబంధం లేని ఒకదానికి ఒకదానికి పోలిక పొందలేని మాటలు దానివల్ల వస్తున్నాయి. ఇద్దరు ముగ్గురు చెప్పుకుంటున్నారు ఆల్రెడీ, అయిపోయింది నేనే ముఖ్యమంత్రి అంటే నేనే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నారు. ఈయన నమ్ముకున్న వాళ్ళు కూడా చెప్పుకుంటున్నారు. బహుశా అవన్నీ వింటున్నట్టున్నాడు ఈ మధ్యన, దానివల్ల వస్తున్న ఫ్రస్ట్రేషన్లో ఈ పిచ్చి మాటలు వస్తున్నాయి అన్నీ.
Sir, KCR ఓట్లు అడగడానికి వస్తున్నారా సార్?
రోజు అడుగుతూనే ఉన్నాం కదా, మేమందరం KCRలేమే కదా.
KCR
ప్రజలే KCRలే తయారైనరు కొత్తగా.
రామగుండం రామగుండం కొట్లాడతారని
చాలామందికి మీకు అర్థం కావట్లేదు KCR KCR లేడని మీరు అనుకుంటారు, KCR మీకు అర్థం కావట్లేదు. మేము ఏంటి పోయినా KCR కనబడుతుండ్రు, వాళ్ళే ఉపన్యాసం ఇస్తారు మాకు.
ఓటంటే
వచ్చే వేసే ప్రతి ఓటు KCR పేరు మీదనే వస్తుంది. వాళ్ళకి తెలియదా KCR మమ్మల్ని పంపిండని? KCR ప్రతినిధులే వచ్చిందని వాళ్ళకి తెలుసు.
ప్రగతి భవన్ బాత్రూంలో కూడా బుల్లెట్ ప్రూఫ్స్ ఉన్నాయి, బయటకు
అదే నువ్వు కొంచెం ఆలస్యమైనవు, అదే చెప్పిన జర చూయించు ఒక్కసారి, అందరిని రిపోర్టర్లు తీసుకుపోయి చూయించు. రెండేళ్ళు పట్టిందా అది తెలవడానికి? కమాండ్ కంట్రోల్లో నిఘా పెడతారని చెప్పి తెలవడానికి, ప్రగతి భవన్లో బాత్రూమ్ ఉందని తెలవడానికి రెండేళ్ళు పట్టిందా నీకు? ఇంకా చిన్న విషయాలు తెలుసుకోవడానికి రెండేళ్ళు పడితే నువ్వు ఏ ముఖ్యమంత్రివి, ఏం చేస్తావు? అది ఉంటే అది మిమ్మల్ని అందరినీ తీసుకుపోయి చూయించి బయట పెట్టాలి కదా, ఇది ఉంది అని.
ఢిల్లీలో కూడా ఉన్నాయని అంటున్నారు.
ఎవడన్నా ఓ త్రిజోడి కట్టుకున్నారు, డబ్బులు దాచిపెట్టుకోవడానికి స్ట్రాంగ్ రూములు కట్టుకున్నారు అంటే విన్నాం, కానీ బాత్రూమ్ కూడా బుల్లెట్ ప్రూఫ్ పెట్టుకున్నారు. అసలు దేనికి కొట్టింది ఆ మాట, దేనికి వచ్చింది? తెలివితో మాట్లాడే మాట, తెలివి లేక మాట్లాడే మాట. బాత్రూమ్కు బుల్లెట్ ప్రూఫ్ అనేది ఇది ఆశ్చర్యం. ఇది నవ్వుకుంటారు వినేటోళ్ళైనా సోయి కూడా, ఆ జ్ఞానం కూడా లేకుండా మాట్లాడే మాట అది.
మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో
ఇంకేమన్నా భూగర్భ గృహాలు నిర్మాణం చేసుకున్నారు ఇదేదో అంటాడు వాడన్నా తెలివి ఉన్నాడు. గంత తెలివి కూడా లేకపోతే ఎట్లా బాత్రూమ్ పెట్టుకున్నారంటే నవ్వుకుంటారు కదా. చూపించాలి మరి, దొరికిన కమిషనరా దాని మీద ఒకటి. నువ్వు ఆలస్యమైనవు, నువ్వు చెప్పిన దాని మీద ఒక కమిషను, కమాండ్ కంట్రోల్ మీద కమిషను చేసి ఎంక్వైరీ చేయరాదు చందు.
మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో హైడ్రాను భూతంగా చూపెడుతున్నారు. ఆ, ఒకవైపు హైడ్రాకు అనుకూలంగా ర్యాలీలు కూడా నడుస్తూ ఉన్నాయి. మరోవైపు సీఎం హైడ్రా ఏం తప్పు చేసిందో నిజ నిర్ధారణ కమిటీ వేద్దామన్నారు. దీనిపై మీ కామెంట్?
ఆయన వేసుకుంటే ఆయన చేతుల పనేనా, దాన్ని ఎవడు ఆపుతాడు? నువ్వు వేసిన కమిషన్లు ఎవడు ఆపిండా? నువ్వు వేసిన పెట్టిన కేసులను ఎవడన్నా ఆపిండా? వేసుకో అన్నీ, ఎవడొద్దన్నాడు? హైడ్రా కూల కొట్టింది, హైడ్రా బూచి మేము చూపించడం ఏంది? హైడ్రా భూతమై మింగేస్తుంటే ప్రతిరోజు దాన్ని దెబ్బతిన్న బాధితులు వచ్చి మాట్లాడుతున్నారు కదా. అవును, హైడ్రాతో లాభం పొందిన వాళ్ళు అంటే తప్పకుండా మూసి నదిలో ఇల్లు కడుతుంటే కూడా పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళు ఇష్టపడతారు, లేదా వీళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఇష్టపడతాడు, లేదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇష్టపడతాడు, లేదా వివేక్ వెంకటస్వామి ఇష్టపడతాడు. ఇంకా హైడ్రా నిబంధనల ప్రకారం కూల్చాల్సినవి కూడా కూలగొట్టకుండా ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతోషపడి ర్యాలీలు చేస్తుండొచ్చు. ఎందుకు చేయరు? చేస్తారు.
ప్రజా సమస్యలపై.
మా ఎమ్మెల్యేలు మా మంత్రులు నన్ను ప్రశ్నిస్తే మీకేంటి నొప్పి అని.
ఎవడన్నా మరి ఎవరు నొప్పి అయింది? మేము చెప్పినాం, గలవట్టుకొని అడుగుతున్నారా మిమ్మల్ని? అసలు మిమ్మల్ని ప్రశ్నిస్తే కూడా తప్పులేదు. మా ముఖ్యమంత్రి వల్ల కావట్లేదు, ముఖ్యమంత్రి చేత కావట్లేదని ఒక ఆయన ఏకంగా ప్రపంచ బ్యాంకే ఉత్తరం రాసిండు. ఏకంగా ప్రపంచ బ్యాంకే ఉత్తరం రాసి మా నియోజకవర్గంలో వరదలు వచ్చి కొట్టుకపోయింది, మా ముఖ్యమంత్రి పట్టించుకోవట్లేడు, వంద కోట్లు వేయండి మాకు అప్పు అని చెప్పి ఒక ఎమ్మెల్యే ఉత్తరం రాసిండు. దానికి ఆయన చెప్పాలి కదా సమాధానం. ఆయన అడిగితే మాకేం బాధ లేదు, అడగమనే చెప్తున్నాం, గల్లబట్టి నిలదీయండి అనే చెప్తున్నాం మేము కూడా.
సార్, హైదరాబాద్లో డ్రగ్స్ BRS పార్టీ హయాంలోనే పెద్ద ఎత్తున డ్రగ్స్ వచ్చాయని చెప్తున్నారు. దాంతోపాటు పార్టీలో చాలా మంది HarishRao బయటకు పంపిస్తున్నారు.
మీరు రిపోర్టర్లుగా మీరు కూడా పదిహేను నుంచి ఉన్నారు. డ్రగ్స్ వల్ల జరుగుతున్న నేరాలు BRS ప్రభుత్వం ఉండగా ఒక్కటి చూసినామా? ఈ రెండేళ్లలో ఎన్ని నేరాలు, ఎన్ని ఘోరాలు డ్రగ్స్ వల్ల. బుద్ధి ఉండాలి కదా మాట్లాడడానికి. నీ కమిషనరే కదా స్వయంగా చెప్పిండు, నీ ఇద్దరు కమిషనర్లు యాభై శాతం నేరం పెరిగింది హైదరాబాదులో. దేనివల్ల? డ్రగ్స్ వల్ల. నువ్వు వచ్చినావు, నీ వెనకాల డ్రగ్స్ వచ్చినాయి ఆ మత్తులో. అసలు నువ్వు మాట్లాడేదే డ్రగ్స్ మత్తులో మాట్లాడినట్టు కనబడుతున్నావు. ముఖ్యమంత్రి మాటలే డ్రగ్స్ మత్తులో మాట్లాడేవాడి మాటలాగున్నాయి స్వయంగా. అంత సోయి తప్పేవాడు మాట్లాడు. ముఖ్యమంత్రి నిజంగా స్పృహలు ఉంటే మాట్లాడరు. ఆ డ్రగ్స్ మత్తులో ఉంటే వచ్చే మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. అందుకనే నీ గ్యాంగ్లే పెరిగిపోయినాయి హైదరాబాద్లో పట్ట పగలు. ఇప్పటికి ఎన్ని చూసినాం మనం? ఒక వంద హత్యలు చూసుంటాం. జరిగినాయా? KCR ప్రభుత్వంలో ఒక్కటంటే ఒకటి చూపిస్తారా? అట్లా తొక్కి పడేసినాం కదా ఎక్కడికక్కడ. నువ్వు వచ్చినావు, పోలీసుల పని పోలీసులు చేయనీయకుండా నీ పోలీసు విధులలో కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యి మంచి ఆఫీసర్లు ఉంటే తీసి పక్కన పడేసి మీరు చేసిన నిర్వాహకం వల్లనే డ్రగ్స్ పెరిగినాయి, నేరం పెరిగింది. ఇవన్నిటికీ సాక్ష్యాలే ఉన్నాయి, మీ అధికారుల రిపోర్ట్లే ఉన్నాయి.
రెండేళ్లలో హైదరాబాద్ వరదలు రాకుండా కింద బావులాగా తవ్వించి లక్షల లీటర్లు కింది నుంచి పోయేటట్టు చేసినా అని చెప్తున్నారు. హైదరాబాద్లో వరదలు రాకుండా సిస్టమ్, కొత్త సిస్టమ్ తీసుకొచ్చిన అని చెప్పేసి చెప్తాను.
బావులు దొవ్వించారు
మరి అది నువ్వు చూడలే, నేను చూడలే, ఇంకొకరు చూసిన ఉంటే చెప్పాలి ఎండకెళ్ళి తీసుకుపోతుండో నీళ్ళు. మరి
సార్.
ఈ టెక్నాలజీ ఎప్పుడు వచ్చిందో ఎంతవరకు మనం చూడలే. మరి లేని దానికి ప్రచారం చేసుకుంటాడు, చేసిన దానికి ఎందుకు ప్రచారం చేసుకోలే?
చాలా మంది నేతల్ని హరీష్ పార్టీ నుంచి బయటకు పంపిస్తున్నారు సీఎం ఆరోపణ చేశారు.
సార్ ఆయన మాట్లాడి ఏ మాట ఒక్క నిజమని దీని గురించి మాట్లాడాలి? పనికి మళ్ళీ మాటలు, చెత్త మాటలు.
సర్వేలన్నీ డబ్బులు పెట్టి చేయించుకుంటారు.
నువ్వు నీలాగా నిన్నయాలు వచ్చి చేరి హోంగార్డు హోంగార్డే, నేను ఐపీఎస్ని ఐపీఎస్ని అని చెప్పినట్టుగా ఎవరు అనలే మాటల. అవన్నీ నీకు అలవాటు, నీ చెత్త ఆలోచనలు, నీ చెత్త అలవాట్లన్నీ నువ్వు వచ్చి చాలామంది వెళ్ళగొట్టావు ఆ పార్టీ నుంచి. పాపం
సర్వేలన్నీ పైసలు పెట్టి చేయించుకుంటారు, అందుకే వాళ్ళకి అనుకూలంగా ఇచ్చిన.
ఆయన ఎన్ని పైసలు పెట్టి చేయించుకున్నా అనుకూలంగా వస్తలేదు, అందుకని ఆ ఏడుపు. అందరికంటే ఎక్కువ ఆయనే చేయించుకుంటూ సర్వేలు రోజు చేయించుకుంటుండు, ఇంట్లో చేస్తుంది తెప్పించుకుంటుండు. ఆ సర్వే వచ్చిన కొద్దీ మెంటల్ అవుతున్నాడు, దాంతోనే వచ్చి పిచ్చి పిచ్చి అని మాట్లాడుతున్నాడు.
Telangana కూడా దగ్గర.
Right, thank you.